అంటే ఇది బెటర్ అయింది. వర్షాకాలం ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేశారా?
అవి
ठीक है, మీకు వచ్చింది టూ త్రీ మంత్స్ రామగుండంలో కూడా.
కామారెడ్డి, రామగుండం, సిద్దిపేట.
బట్ మీరు చెప్పాలి, ఏమైనా యాక్సిడెంట్లో ఏమైనా గ్రేవ్ ఇంజరీ, ఫ్రాక్చర్ గిక్చర్ అయితే వాళ్ళు అది ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. Next every year fifty రూపీస్తో renew అవుతుంది అన్న. సో చాలా ఫిఫ్టీ రూపీస్ ఏంటంటే ఇన్సూరెన్స్ వచ్చేస్తుంది. సో అది మీ మీకోసమే చూసుకోండి. ఈ నంబర్ ఇప్పుడు అప్పుడప్పుడు ఖరాబ్ అవుతుంది, అప్పుడు మీరు పెన్సిల్ పెన్తో రాసుకుని పెట్టాలి. ఎందుకంటే అదే ఉంటుంది, ఏమంటారు, పెన్సిల్తో, వైట్ వైట్ పెయింట్తో.
ఇంట్లో పెయింట్ రాసుకోవచ్చు కదా సార్, వైట్ పెయింటింగ్
దాంతో ఏమైతుంది, ఎవరైనా దొంగతనం దొంగ మైండ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు అలర్ట్ అవుతారు, వాళ్ళు కూడా రాసుకోవాలి. మీరు అందరు మంచి వాళ్ళు, ఎవరైనా ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళకు కూడా రాసుకోవాలి. వాళ్ళందరూ ఎవరు పని గలీజ్ పని చేయరు. సో అదే మన ఉద్దేశం అది. ఠీక్. మీ అందరికీ తెలుసా ఇది క్యూఆర్ కోడ్ ఏంటి? వాళ్ళ ఇది నంబర్ ట్రాక్ అవుతుంది, ట్రాక్ అవుతుంది.
ట్రాక్ అవుతుంది.
ఇప్పుడు I think కొత్త ఆటోస్ ఎన్ని పెట్టుకున్నారు? Seven hundred.
Four hundred.
ठीक है, thank you. Senior వీళ్ళందరూ
ये है ना, मिल जाता उसके ऊपर नहीं।
इसके ऊपर
हाँ, ऑलरेडी
हो रहा है तो फिर आप पेन से उससे पेंट से लिख दो. हमारा हमारा ठीक है, नमस्ते.
నేను తీసేసి ఉండే సార్.
పిన్ను కొట్టమంటారు డైరెక్ట్.
జస్ట్ ఇట్లా పెట్టి పిన్నులు కొట్టాలి. నేను ఆ పిన్నుల పంచ నేను తెప్పిస్తా, ఆడ చేసేద్దాం. ఇంకా Okay right.
సరే సార్.
అదే.
వాళ్ళు బాగా కష్టపడ్డారు.
మీదికి మీదికి
రైట్.
ఇంకొక ఫోటో దిగుదాం సార్తో. ఏ మళ్ళీ ఏడ దిగుతావు? మళ్ళీ ఇటు రాయే.
మన జిల్లాలో అన్ని ఆటోస్కి ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్లో కొన్ని ఆటోస్ ఆల్మోస్ట్ దాదాపు six to seven hundred autos కొత్త యాడ్ అయినాయి. పాతలో కూడా రెన్యువల్ చేయడం జరిగింది. ఆ దీనిలో ఒకటి చిన్న ఏంటి అంటే మనం క్యూఆర్ కోడ్ పెడుతున్నాము. ఆ క్యూఆర్ కోడ్ ఎవరైనా ప్యాసింజర్ స్కాన్ చేసి ఆ దానిలో వాళ్ళ నంబర్ కొట్టి మన కంట్రోల్ రూమ్లో వచ్చేస్తుంది. ఎవ్రీ ఫైవ్ సెకండ్స్ దానికి గూగుల్ లొకేషన్ మనకి వస్తుంది. ఎవరైనా బాధలు వస్తే మనకి తెలుస్తుంది. అది కాకుండా క్యూఆర్ కోడ్తో ఆ ఆటో డీటెయిల్స్ కూడా మనకి వచ్చేస్తుంది. అది కాకుండా ఇదే ప్లాన్లో మనం ఆ, వీళ్ళ ఆటోస్ యూనియన్స్ వాళ్ళతో డిస్కస్ చేసి ఆ ఇన్సూరెన్స్ కూడా యాడ్ చేయించాము. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఆ ఫిఫ్టీ రూపీస్తో వాళ్ళకి ఆల్మోస్ట్ ఏమైనా ఫ్రాక్చర్ అయితే, ఏమైనా ఇంజరీ అయితే ఒక ప్రైవేట్ కంపెనీతో కోఆర్డినేట్ చేసి వాళ్ళకి అది కూడా యాడ్ చేయించాము. అది ఇయర్లీ వాళ్ళ ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి అది వాళ్ళు ఇది రెన్యువల్ చేయాలి. సో ఇది ఆటో వాళ్ళు కూడా అందరు ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడ జిల్లాలో మంచిగా పని చేస్తున్నారు అండ్ మంచి ట్రాఫిక్ రూల్స్ కూడా ఫాలో చేస్తున్నారు. అదే ఇవ్వడం జరిగింది ఈరోజు. Thank you.